నెల్లూరు జిల్లాలో cine hero Hindupuram M L A Nandamuri Balakrishna చేపట్టిన స్వర్ణాంధ్ర సాధికార యాత్ర బంపర్ హిట్ అయి తెలుగు తమ్ముళ్లలో జోష్ నింపింది. సిటీ నియోజకవర్గంలో భారీ రోడ్ షో నిర్వహించారు. అనంతరం నెల్లూరు గాంధీబొమ్మ సెంటర్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. అశేష జనవాహిని నడుమ బాలకృష్ణ పంచ్ డైలాగులతో సభా ప్రాంగణం దద్దరిల్లింది. మహానేత ఎన్టీఆర్ నేతృత్వంలో నిరుపేదల అభ్యున్నతి కోసమే తెలుగుదేశంపార్టీ ఆవిర్భవించిందన్నారు. ఆయన ముందు చూపుతో ప్రజల సంక్షేమం కోసం ఎన్నో ప్రాజెక్టులు నిర్మించడంతో పాటు ఎంతెంతో చేశారని కొనియాడారు. చరిత్ర పుటల్లో నిలిచిపోయే పేరుందంటే అది ఒక్క నందమూరి తారక రామారావుదేనన్నారు. అనంతరం ఆయన రాజకీయ తత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు సమర్థవంతంగా కొనసాగిస్తున్నారని తెలియజేశారు. భారీ బహిరంగ సభలో బాలకృష్ణ ఇంకా ఏమేమి మాట్లాడారో విందాం.
అందరికీ నమస్కారం. నెల్లూరు ప్రవాసులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అది ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి? నెల్లూరు పట్టణం ప్రవేశించిన దగ్గర నుంచి కూడా ముందు పిల్లలు, చిట్టి చిట్టి తమ్ముళ్ళు జెండాలు పట్టుకుని ఊపుతూ, అలాగే తర్వాత ఆడపడుచులు హారతులిస్తూ, మన మూడు పార్టీలు తెలుగుదేశం, అటు జనసేన, ఇటు బీజేపీ పార్టీల కార్యకర్తలు వాళ్ళ ఉరుకులెత్తుతున్న ఉత్సాహం, అభిమానం చూపిస్తున్న అభిమానం, అలాగే ఈ యొక్క మన ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బద్ధ కంకణులైన ప్రజలందరికీ, అలాగే తెలుగుదేశంపార్టీ విజయాలకి హారతులిస్తూ, అలాగే నీరాజనాలు అర్పిస్తున్న నా తెలుగింటి ఆడపడుచులకి, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావతరానికి భారతదేశపు మహాశక్తి అయిన యువతరానికి నా ముందుగా నా హృదయపూర్వక చేస్తే రాళ్ళంత జనం, అలాగే మన పసుపు ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం, అలా మొత్తం ఇవాళ కనిపిస్తుంది మీ అందరిలో. అలాగే నా ముస్లిం పెద్దలకు, అలాగే ముస్లిం సోదర సోదరిమణులందరికీ, ముత్తవల్లీలకు, ఇమాంలకు, మౌజన్లకు అందరికీ కూడా నేను నా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఇప్పుడు ఇవాళ మన రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఈ జరగబోయే ఎన్నికల రణరంగంలో మన భవిత కోసం, అలాగే మన రాష్ట్ర భవిత కోసం, మన భావితరాల భవిత కోసం మనం పోరాడవలసిన ఇదొక మహాకురుక్షేత్రం, మహాయుద్ధం. मैं हिंदुस्तान हूँ, हिमालय मेरे सरहदों के निगहबां और गंगा मेरी पवित्रता की सौगंध, तारीख के इंतजा से मैं अंधेरों और उजालों का साथी हूँ और मेरे खाक पे संगे मरमर आने में चादरों में लिपटी हुई ये इमारतें दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा, मेहरबानों ने मुझे नहीं संभाला, नादानों ने मुझे जंजीरें पहना दी और मेरे चाहने वालों ने उन्हें खाट फेंका। सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुले हैं कि इसके ये गुलसिता हमारा। ఇలా మత సామరస్యానికి, అలాగే మా సర్వమత సర్వమత సౌభ్రాతృత్వానికి ఒక ప్రతీక మన దేశం. ఇవాళ మరి నాన్నగారి దగ్గర నుంచి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పరిస్థితులు అలా ఉన్నాయి. మరి ఆనాడు నాన్నగారు ఆ ముందుగా అటువంటి మా ఆయన కడుపులో జన్మనిచ్చినందుకు, నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, అలాగే నటనకే విశ్వరూపం ఏమిటో చూపించిన నటసింహం, అలాగే నాకు గురువైన, అంటే తండ్రే కాదు గురువైన, నా దైవమైన నందమూరి తారక రామారావు గారిని ఒకసారి తలుచుకుంటూ, ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ తరం వాళ్ళు ఉన్నారు, చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చరిత్ర చాలా మనం ఇంకా లోతుల్లోకి వెళ్తే ఆనాడు సతి కోసం ఎవరు మన ఇచ్చిన మాట కోసం సతి నమ్ముకున్నాడు హరిశ్చంద్రుడు, లేకపోతే తండ్రి మాటకే కారడవులు కేగాడు శ్రీరామచంద్రుడు, లేకపోతే అన్న సేవలు ధరించాడు, ఆ అన్న సేవకి అంకితమయ్యాడు లక్ష్మణుడు, లేకపోతే భర్తే దైవంగా భావించింది తరించిపోయింది సీతాదేవి, చాపగుడుతో సమతను నేర్పెను నాటి పలనాటి బ్రహ్మన్న, మేడి పండులా మెరిచే సంఘం గుట్టు విప్పెను వేమన్న, వితంతువుల విధులు మార్చలు వితంతువుల విధి వ్రాతలు మార్చి బతుకులు పండించే టంగుటూరి, తెలుగు భారతిని తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దని వేమన్న, స్వతంత్ర భారత రథ సారథి సమరాలు దుక్కే నేతాజీ, సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే తెచ్చే బాపూజీ, గుండెకెదురుగా గుండె నిలిపాను టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అన్ అలాగే తెలుగు వారికి ఒక రాష్ట్రం కోరి ఆహుతి అయ్యాను అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఇవన్నీ మనం చదివాము, చాలామంది మనలో చూడలేదు, పుస్తకాల వరకే పరిమితమయ్యాము. మరి ఆ తర్వాత మనం చూసింది ఎనభై రెండులో మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడం, ఆ తర్వాత స్థాపించిన తొమ్మిది నెలలకే రాజ్యాధికారాన్ని దక్కించుకోవడం, అలాగే అంతవరకు ఈ యొక్క అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న బడుగు బలహీన వెనుకబడిన తరగతులు, అలాగే మైనారిటీలు అయితేనేమి అందరికి కూడా చేతురించి అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన ఒక చరిత్ర చూసుకుంటే సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఆయన నటించని పాత్ర లేదు, అలాగే ఆయన చేయని ప్రయోగాలు లేవు సినిమా రంగంలో. అలా ఒక మహారాజు నుంచి, ఒక దేవుడి నుంచి, ఒక మహారాజు నుంచి, అలాగే ఒక పేదవాడి దగ్గర నుంచి అన్ని పాత్రలను పోషించి ఆయన సుస్థిరంగా మీ గుండెల్లో నిలిచిపోయారు. ఆ తర్వాత మరి ఆయన పౌరాణికాలు చేస్తేనేమో పౌరాణికాలు ప్రాణాలు పోసుకున్నాయి, సాంఘికం చేస్తే సామాజిక వర్గమలాలు అయ్యాయి, అలాగే జానపదం చేస్తే జావలీలు పడాయి, అలాగే పద్యం పదునెక్కింది, పాట నాటు నేర్చింది, కళామ తల్లి కన్నుల పండుగ చేసుకుంది, గలగల నవ్వింది ఆయన చూసి. మరి ఆయన ఆ స్థాయికి రావడానికి కారకులైన ప్రజలకు నేనేమి రుణం తీర్చుకోగలను అంటే భావస్తురాణి జన్మాంతర సౌహృదాన్ని అంటారు. అంటే పూర్వజన్మలో మనం చేసిన ఉన్న పరిచయంతో ఈ జన్మలో ఆ వాసనతో కొంతమందిని మనం పొందగలుగుతాం. కానీ ఇన్ని లక్షల కోట్ల మంది అభిమానులు మరి ఉండడం, అప్పుడు మన ఆత్మగౌరవం, మన రాష్ట్రాన్ని మన మనం మద్రాసీసులుగా మద్రాసీలుగా పిలువబడుతున్న మనకి మన ఆత్మగౌరవాన్ని కాపాడడానికి, ఆత్మాభిమానాన్ని కాపాడడానికి, మన ఉనికిని చాటుకోవడానికి ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకొచ్చారు ఆయన. మరి ప్రపంచంలోనే ఎవ్వడూ సాహసించలేని విప్లవాత్మకమైన పథకాలను, అలా అంటే ఎన్నో సాహసోపేతమైన, అలాగే ప్రజలు ప్రజలకు ఆమోద్యమైన, ఆనుకూల్యమైన, ఉపయోగపడే ఉపయోగపడేమైన ఎన్నో సంస్ సంస్కరణలు, అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో సామాన్యుడికి కనీసం జ్ఞానం ఉన్నవాడు ఇచ్చేది వాళ్ళకి అవసరమైన కూడు గూడు గుడ్డ. మరి ఆనాడు కిలో బియ్యం రెండు రూపాయలకి ఇచ్చి ఈనాడు పేరు మార్చి దాన్ని ఆహార భద్రత అని ఏదో అంటున్నారు. అది కిలో బియ్యం రెండు రూపాయలకి ఇచ్చింది రామ తారక రామారావు గారు. అలాగే పేదవాడికి కట్టుకోవడానికి సగం ధరకే ఈ చేనేత వస్త్రాలు, మరి అలాగే ఈ చేనేత కార్మికులకి దానివల్ల పరోక్షంగా వాళ్ళకి వాళ్ళు చేసింది తయారు చేసింది అమ్ముడు పోవడం, వాళ్ళకి జీవనోపాధి కల్పించడం, అలాగే పెన్షను ఆనాడు ముప్పై రూపాయలు వృద్ధాప్య పెన్షన్తో మొదలైంది. అలాగే current bill, unit horse power power యాభై రూపాయలకి, అలాగే భూమి శిస్తు రద్దు, అలాగే ఒక సా సామాజిక విప్లవం తీసుకొచ్చిన తీసుకురావడం, అంటే మండలాలు ఏర్పాటు చేయడం అయితేనేమి, అలాగే ప్రజల వద్దకు పాలన దానివల్ల తీసుకురావడం, ఇలా ఎన్నెన్నో చేశారు ఆయన. అలాగే రాజకీయాల్లో మహిళలకు రిజర్వేషన్ అయితేనేమి, బీసీలకి రిజర్వేషను, అలాగే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ అయితేనేమి, అలాగే ఎన్నో ప్రాజెక్టులు, తెలుగు గంగా, హంద్రినివా, సుజల స్రవంతి, లేకపోతే ఈ గాలి నగరి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పత్రికలే. అక్కడి నుంచి అలాగే ఈ యొక్క మండల్ కమిషన్ పెట్టి ఆ మండల్ కమిషన్ సిఫార్సుల్ని అమలు చేయడం, అలాగే సర్కారియా కమిషన్ ద్వారా ఈ వాళ్ళ సిఫార్సులు అమలు చేయడం, ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టారు నందమూరి తారక రామారావు. అలాగే అప్పుడు ఎన్డీఏ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడు కేవలం మన రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశంలో సుమారుగా పదివేల లక్షల కోట్ల పదివేల కోట్ల మంది రైతులకు పదివేల లక్షల కోట్ల రూపాయలు ఆయన అందరికీ ఈ యొక్క రుణాలను మాఫ్ చేయటం జరిగింది. ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఆ తర్వాత ఈ క్యాపిటేషన్ ఫీజు ఎవరికైతే చదువు దూరంగా ఉందో పే పేదవాళ్ళకి దా దానికి క్యాపిటేషన్ ఫీజు రద్దు చేసి ఆ ఉన్నతమైన చదువుని అందరికీ అందేలా చేయడం, ఇలా ఎన్నెన్నో చేశారు. సరే, ఆ తర్వాత మరి ఆయన అడుగుజాడల్లోనే నడుస్తూ ఆయన మానస పుత్రిక అయిన తెలుగుదేశాన్ని అలా అదే క్రమశిక్షణతో నడిపిస్తూ ఇవాళ తెలుగుదేశంకున్న కార్యకర్తలు ప్రపంచంలో ఏ పార్టీకి లేరు లేరు లేరు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తెలుగుదేశం పార్టీకి అయితేనేమి, లేకపోతే మన రాష్ట్రానికి అయితేనేమి, ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా మీరంతా అండగా ఉంటప్పుడు ఎనభై మూడులో పార్టీని గెలిపించి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో అయితేనేమి, ఎనభై నాలుగులో ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటప్పుడు ఒక ఉద్యమం లేవదీసి మళ్ళీ తిరిగి ఆయన్ని పదవిచ్యుతుడైన ఆయన్ని పదవిలో మళ్ళీ ముఖ్యమంత్రి చేయడం అయితేనేమి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించడంలో అయితేనేమి, లేకపోతే మళ్ళీ మొన్న మన అవిభక్త ఆంధ్ర రాష్ట్రం విడిపోయి రా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటం అయితేనేమి, మీరంతా తెలుగుదేశాన్ని కూడా గెలిపించడం అయితేనేమి, మరి ఎప్పుడూ మీరు పార్టీకి అండగా ఉంటూ ఉన్నారు, మీ ఆశీస్సులు అందిస్తూనే ఉన్నారు. నాన్నగారు అంటుండేవారు, సమాజమే దేవాలయం ప్రజల దేవుళ్ళు, అందులో నేను ఒక అర్చకుండని.
ఎవరైతే ప్రజల చేత కీర్తించబడ్డాడో ఒక ఒక దేవుడిగా, మరి ఆయనే సమాజమే దేవాలయ, ప్రజల దేవుళ్ళు, అందులో నేను నచ్చకుండి అని మీ సేవలో ఆయన జీవితం తరించిపోయింది. తర్వాత అదే అడుగుజాడల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అదే క్రమశిక్షణతో ఆయన మానస పుత్రికైన తెలుగుదేశం పార్టీని ఆయన ముందుకు నడిపిస్తున్నారు. ఎన్నో సంస్కరణలు తీసుకోవడం జరిగింది ఆయన కూడా. మరి ఆనాడు చదువు విద్య ఊళ్ళల్లో మరి ప్రతి కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అయితేనేమి, ప్రతి మూడు కిలోమీటర్లు ఒక అప్పర్ ప్రైమరీ అయితేనేమి, ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక హై స్కూల్ అయితేనేమి, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ అయితేనేమి, ప్రతి డివిజన్కి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అయితేనేమి, లేక ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజు, అలాగే రిజర్వేషన్లు మహిళలకి ముప్పై మూడు శాతం రాజకీయాల్లో అయితేనేమి, స్థానిక ఎన్నికల్లో, అలాగే బీసీలకి నలభై శాతం అయితేనేమి, యాభై శాతం రిజర్వేషన్ అయితేనేమి స్థానిక ఎన్నికల్లో, అలాగే మహిళలకి చదువుల్లో విద్యల్లో కూడా ముప్పై మూడు శాతం ఆయన రిజర్వేషన్ కల్పించడం అయితేనేమి, మహిళల్ని బస్ కండక్టర్లుగా నియామకం చేయడం అయితేనేమి, అలాగే ఈ యొక్క యువత ఏదైతే ఉద్యోగాలు ఉపాధి కల్పన విషయంలో మరి ఆయన అప్పుడు అవిభక్త రాష్ట్రంగా ఉన్నప్పుడు సైబరాబాద్ అయితేనేమి, నిర్మాణం అయితేనేమి, హైటెక్ అయితేనేమి, లేకపోతే దాని తర్వాత ఈ యొక్క IT రంగం అభివృద్ధి అయితేనేమి, అలాగే నల్సార్ కానీ, అలాగే ఈ యొక్క చెన్నారెడ్డి మర్రి చెన్నారెడ్డి గారి వనరుల ఒక యూనివర్సిటీ అయితేనేమి, అభివృద్ధి యూనివర్సిటీ అయితే ఏమి, ఇలా ఎన్నెన్నో. అలాగే దాంతో సమానంగా ఊళ్ళలో కూడా ఈ యొక్క క్రాంతి పథకం ఏదో గ్రామీణ క్రాంతి పథకంతో నాన్నగారు మొదలుపెట్టింది, దాన్ని కొనసాగిస్తూ గ్రామీణ అభివృద్ధి సర్వోన్నతముఖ అభివృద్ధి అంటే ఆ మౌలిక సదుపాయాలు అయితేనేమి అన్ని కల్పించడంలో ఎంతో కృషి చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జన్మభూమి, క్లీన్ అండ్ గ్రీను, నీరు మీరు అయితేనేమి, వన సంరక్షణ అయితేనేమి, ఈ చెరువులో పూడు తీతలు అయితేనేమి, దాని వాటి వాటి వల్ల అభివృద్ధి చేయడమే చేయటమేనేమి, ఇలాంటివి ఎన్నెన్నెన్నెన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఆనాడు ఇన్ని చేశాము, ఎవరికి తక్కువ చేయకుండా అందరూ కూడా పదిహేడు వేల రూప పదిహేడు వేల కోట్ల రూపాయలతో ఆనాడు మనం ఒక కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డాం. రాజధాని లేని రాష్ట్రం, కట్టుబట్టలతో వచ్చాము ఇక్కడికి. అప్పుడు ఆయన పదిహేడు వేల కోట్ల రూపాయల అప్పును, లోటును, బడ్జెట్ లోటును తీర్చి తర్వాత అందరి యొక్క తలసరి ఆదాయం కూడా పక్క రాష్ట్రాలతో ధీటుగా, లేకపోతే వాళ్ళు మించేలా అభివృద్ధి చేసిన చంద్రబాబు నాయుడు గారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.